పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో చికాగో నగరంలో కార్మికులు చిన్నంచిన రక్తానికి ప్రతిఫలంగా సాధించుకున్న ఎనిమిది గంటల పనిహినం కార్మికుల విజయమైందని సిపిఐ వరంగల్ జిల్లా కార్యదర్శి రావి అన్నారు ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ నుండి పోచమ్మ మైదాన్ వరకు కార్మికులు హక్కులు కాపాడాలంటూ కార్మికులు ర్యాలీ నిర్వహించారు राज కేంద్ర రాష్ట్ర ఉద్యోగ ఫెడరేషన్ రైతు సంఘం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఇరవై ఏడవ సమ్మెగా కొనసాగుతా ఉంది ఈ బిజెపి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక కార్మిక వర్గానికి ఈ బిజెపి ప్రభుత్వం వివరిస్తా ఉన్నది ఇప్పటికే ఈ ప్రభుత్వము కార్మిక కార్మికులు కొట్లాడి సాధించి తెచ్చుకున్నటువంటి కార్మిక చట్టాల మొత్తము నిర్వీర్యం చేస్తా ఉన్నది ఆనాడు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క కార్మిక సంఘాలు తెచ్చుకున్నటువంటి ఎనిమిది గంటల పని దినాలను తీసేసి పన్నెండు గంటల పని దినాలు తీసుకురావాలని చెప్పే కానీ ఈ కేంద్ర ప్రభుత్వం ఉన్నది కార్మిక వర్గం కనుక తలుచుకుంటే పాల గర్భంలో కలిసిపోవాల్సిందిగా చరిత్రలు చెప్తా ఉన్నాయి ఇప్పటికైనా ఈ నరేంద్ర మోడీ మీరు గుర్తు గుర్తుపెట్టుకోండి ఈ రోజున పదమూడు కార్మిక చట్టాలను ఫ్యాక్టరీ చట్టాన్ని భవన నిర్మాణ కార్మిక చట్టాల అదే విధంగా ప్రధానంగా మనం చూసుకుంటే ప్రపంచ దేశాలలో ఎక్కడ జరిగిన మనం మీడియా ద్వారా మనం ఈ యావత్తు కార్మిక వర్గము ప్రజానికము తెలుసుకుంటూ ఉన్నది కానీ ఈ రోజున ఈ యొక్క చెస్కు సంబంధించినటువంటి జీవనోత్సవము పది వందల యాభై పట్ల యాభై జీవనోత్సవము దీన్ని రద్దు చేయాలని మోడీ ప్రభుత్వం చూస్తా ఉన్నది ఇప్పటికైనా మీరు ఈ కార్మిక చట్టాలను వెంటనే రద్దు చేయాలని లేని పక్షంలో యావత్ కార్మిక వర్గాన్ని మొత్తము కూడగట్టేసి నిన్ను తెలుసుకోలేకుండా చేసేటువంటి ఉంది కాబట్టి ఇప్పటికైనా మోడీ గారు మీరు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కానీ మేము ఈ రోజున వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ నుండి త్వర వరకు ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాము తగ్గర గండారంగా వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఇప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ